నమస్తే, A1TV Telugu news ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ సిరిసాగర్. తిరువీధులు గోవింద నామస్మరణతో మారుమోగుతున్న వేళ, అశేష జనవాహిని మధ్య శ్రీనివాసుడు ఊరేగుతూ కనువిందు చేస్తున్న వేళ, దేవతలే వాహనాలుగా మారి వైకుంఠనాథుడికి బ్రహ్మరథం పడుతున్న వేళ, భూలోకమంతా పండగ వాతావరణాన్ని సంతరించుకున్న వేళ జరిగే బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాల్లో ప్రతి అడుగు ప్రత్యేకమే, ప్రతి సేవ వైభవోపేతమే. బ్రహ్మదేవుడే భక్తుడిగా మారి శ్రీనివాసుడికి మొదటిసారిగా బ్రహ్మోత్సవాలను నిర్వహించాడని భవిష్యోత్తర పురాణం చెబుతోంది. సృష్టికారకుడైన బ్రహ్మ ఈ ఉత్సవాలను ప్రారంభించిన కారణంగా వీటిని బ్రహ్మోత్సవాలని పిలుస్తారు. మరో కథనం ప్రకారం నవాహ్నిక దీక్షతో నవబ్రహ్మలు 9 రోజులు జరిపించే ఉత్సవాలు కాబట్టి ఇవి బ్రహ్మోత్సవాలుగా ఖ్యాతిగాంచాయి. వీటినే సాలకట్ల బ్రహ్మోత్సవాలని కూడా అంటారు.
పురాణాల ప్రకారం శ్రీనివాసుడు వెంకటాద్రిలో దర్శనమిచ్చిన మొదటి రోజున వెంకటేశ్వరుడిగా బ్రహ్మదేవుడిని పిలిచి లోక కళ్యాణం కోసం కొన్ని ఉత్సవాలు నిర్వహించమని ఆదేశించాడట. దీని ప్రకారం అశ్వయుజ మాసం శ్రవణ నక్షత్రం నాడు ఆనంద నిలయం మధ్యలో వెలిసిన శ్రీ వెంకటేశ్వరునికి బ్రహ్మదేవుడు 9 రోజుల పాటు మహా ఉత్సవం నిర్వహించారు. అందుకే దీనిని Brahmotsavam అంటారు. నాటి నుంచి నేటి వరకు Tirumala లో ఈ ఉత్సవాలు క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నారు.
శ్రీవారి బ్రహ్మోత్సవాలు మొత్తం 9 రోజులు కన్నుల పండుగగా జరుగుతాయి. అన్ని ప్రాంతాల నుంచి భక్తులు ఈ ఉత్సవాలను దర్శించి తరించేందుకు తండోపతండాలుగా తరలివస్తారు. వాహనాలపై ఊరేగుతున్న స్వామివారిని కనులారా దర్శించుకుని భక్తి పారవశ్యంలో పరవశించిపోతారు. రోజుకొక వాహనంపై స్వామివారు తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు.
శ్రీవారి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించేందుకు సమిష్టిగా పనిచేయాలని టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఆదేశించారు. సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు జరగనున్న శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలను కన్నుల పండుగగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. వాహన సేవలు అందుకునే Malayappa Swamy భక్త కోటిని కటాక్షించనున్నారు. తిరుమలేశుని బ్రహ్మోత్సవాలలో వాహన సేవల వైశిష్ట్యం ఎంతో గొప్పది. పూర్తి చేసింది టీటీడీ.
Brahmotsavam ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
<laughs> మీరే చూస్తున్నారుగా, ఇదే మ్యాజిక్ మ్యాట్ చేసిన మ్యాజిక్. ఇప్పుడు నేను వీణ్ణి చదువుకో అంటలేదు. మ్యాజిక్ మ్యాట్ వల్ల వాడు ప్రతిరోజు కొత్త టాపిక్స్ నేర్చుకుంటున్నాడు. మ్యాజిక్ మ్యాట్ లో ఇంటరాక్షన్ ఎడ్యుకేషనల్ గేమ్స్ తో పాటు ప్లే బేస్డ్ లెర్నింగ్ అప్రోచ్ వల్ల పిల్లలు ఫిజికల్లీ యాక్టివ్ గా ఉంటారు. ప్లస్ వాళ్ళ మైండ్ బాడీ కోఆర్డినేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. Game time is learning time with Magic Mat.
ఇప్పటి పిల్లలు డిజిటల్ ప్రపంచంలో పుట్టి పెరుగుతున్నారు. వాళ్ల చుట్టూ చాలా గ్యాడ్జెట్స్, వాళ్లతో కమ్యూనికేట్ అయ్యేలా. అందుకే స్కూల్లో కూడా అదే టెక్నాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మన పాత పద్ధతులు వాళ్ల ముందు చెల్లవు. మీ స్కూల్లో my talking tree ఉంటే పిల్లలకి ఇంటరాక్టివ్ గా నేర్పించొచ్చు, పిల్లలు ఎటువంటి ప్రెషర్ లేకుండా చదువుకోవచ్చు.
Brahmotsavam ప్రత్యేక కార్యక్రమానికి తిరిగి స్వాగతం. బ్రహ్మోత్సవాలు Dhvajarohanam తో ప్రారంభం కానుండగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ Malayappa Swamy వారి సమక్షంలో వేద గానాల మంగళ వాయిద్యాల మధ్య అర్చక స్వాములు బంగారు ధ్వజస్తంభంపై గరుడ ధ్వజాన్ని ఎగరవేస్తారు. సకల దేవతలను, అష్ట దిక్పాలకులను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తారు.
శ్రీవారి బ్రహ్మోత్సవాలు 2025 ముఖ్య తేదీలు: 23/9/2025 శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ, 24/9/2025 Dhvajarohanam, 28/9/2025 Garuda Vahanam, 1/10/2025 రథోత్సవం, 2/10/2025 Chakrasnanam.
Malayappa Swamy వారి ఉదయం వాహన సేవ 8 గంటల నుండి 10 గంటల వరకు, రాత్రి వాహన సేవ 7 గంటల నుంచి 9 గంటల వరకు నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టంగా గరుడ వాహన సేవను మాత్రం సాయంత్రం 6:30 నుండి ప్రారంభం కానుంది. రాత్రి 11 గంటల వరకు జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు సెప్టెంబర్ 24న బ్రహ్మోత్సవాల తొలి రోజున Tirumala శ్రీవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి Utsava Moorthi అయిన శ్రీ Malayappa Swamy వారు వివిధ వాహనాలపై ఆలయ 4 మాడ వీధుల్లో భక్తులకు దివ్య దర్శనం కల్పిస్తారు.
Brahmotsavam ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పుడు మరో చిన్న బ్రేక్ తీసుకుందాం.
వివేక్, ఆడుకున్నది చాలు, ఇంట్లోకి రా. చదువుకునే టైం అయింది కదా.
టాటా. రేఖ, ఎందుకు ఎప్పుడు వాణ్ణి తిడుతూనే ఉంటావు?
వీడికి చదువు మీద ఇంట్రెస్టే లేదు. వీడిని ఎలా చదివించాలని బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాను.
ఇది యూనివర్సల్ పేరెంట్ ప్రాబ్లం. మా అబ్బాయి రోహిత్తోనూ ఇలాంటి ప్రాబ్లమే ఉండేది. కానీ ఇప్పుడు చదువుకో అనగానే హ్యాపీ అయిపోతున్నాడు. ఇంకా వాడి లెర్నింగ్ టైం ప్లే టైం గా మారిపోయింది. అంతా మ్యాజిక్ మ్యాట్ వల్లే తెలుసా?
మ్యాజిక్ మ్యాటా అంటే ఏంటి?
మ్యాజిక్ మ్యాట్ ఫ్రెండ్స్ గా అయిపోయాం సంతోషం. మ్యాజిక్ మ్యాట్ ప్లే జోనే ఇంటికి వచ్చింది ఉత్సాహం. Magic mat tick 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 boom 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 boom. Magic mat tick tick learning done. Tick tick boom boom play time done. Tick tick happy moment dad. Tick tick boom boom happy
Learning is fun with Magic Mat.
Mister do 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 talking tree. కొత్త కొత్త lessons నేర్పే talking tree. Cute cute rhymes పాడే talking tree. Stories చెప్పే మనకి నచ్చెడూడు లెర్నింగ్ అన్ని ఫన్ చేసే టాకింగ్ ట్రీ. ట్రీని అడుగు నువ్వు, అన్ని చెప్పి నీకు. Any time, every time, talking tree.
My Talking Tree, your teacher from nature.
Brahmotsavam ప్రత్యేక కార్యక్రమానికి తిరిగి స్వాగతం. బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు రాత్రి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ Malayappa Swamy వారు 7 తలల స్వర్ణ శేష వాహనంపై పెద్ద శేష వాహన సేవ అందుకుంటారు. తిరుమాడ వీధులలో భక్తులను అనుగ్రహిస్తారు.
Garuda Vahanam ఇది బ్రహ్మోత్సవాలలోనే అత్యంత ముఖ్యమైనది. గరుడ సేవ రోజున స్వామివారి మూల విరాట్టును గరుడ వాహనంపై ఊరేగిస్తారు. ఇది శ్రీవారికి మరియు భక్తులకు మధ్య ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తుంది. Hamsa Vahanam. హంసవాహనంపై శ్రీవారు జ్ఞాన స్వరూపుడై దర్శనమిస్తారు. Gaja Vahanam ఏనుగు శక్తి ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. గజవాహనంపై స్వామివారి ఊరేగింపు భక్తులకు సకల సంపదలు, బలం కలుగుతాయని తెలియజేస్తుంది. Simha Vahanam ఇది శత్రువులను సంహరించే శక్తికి ప్రతీక. Ashwa Vahanam ఇది కల్కి అవతారాన్ని సూచిస్తుంది. పల్లకీ ఉత్సవం, ఊయల సేవలు. శ్రీవారి పల్లకీ సేవలను భక్తులు ఎంతో ఆసక్తితో చూస్తారు.
అక్టోబర్ 1న ఉదయం 7 గంటలకు మలయప్ప స్వామివారి రథోత్సవం, రాత్రి 7 గంటలకు అశ్వవాహన సేవ ఉంటాయి. అక్టోబర్ 2న ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు Chakrasnanam, రాత్రి 8 గంటల 30 నిమిషాల నుంచి 10 గంటల వరకు Dhvajarohanam నిర్వహిస్తారు.
రథోత్సవానికి హాజరయ్యేంత భక్తజనం మరే రోజున కానరారు. భక్తులు ప్రత్యక్షంగా పాలు పంచుకోగలిగే స్వామివారి వాహన సేవ అదే మరి. సకల దేవతామూర్తులతో సర్వాంగ సుందరంగా అలంకరించిన ఈ రథాన్ని అధిరోహించిన Malayappa Swamy తిరువీధులలో ఊరేగి భక్తులను పరవశింపజేస్తారు. బ్రహ్మోత్సవాలలో చివరి రోజైన 9వ నాడు స్వామివారికి చక్రతాల్వార్ రూపంలో Chakrasnanam చేయిస్తారు. ముందుగా వరాహస్వామి ఆలయ ఆవరణలో శ్రీదేవి భూదేవితో సహా అభిషేక సేవలు జరిపిస్తారు. ఆ తర్వాత సుదర్శన చక్రానికి స్వామి పుష్కరిణిలో పుణ్యస్నానం చేయిస్తారు. Chakrasnanam జరిగే సమయంలో స్వామి పుష్కరిణిలో స్నానాలు చేస్తే పాపాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం. చక్రస్నానాలు అయిన తర్వాత ఆ రోజు సాయంత్రం శ్రీవారి ఆలయ ధ్వజస్తంభం మీద ఆరోహణ చేసిన గరుడ పతాకాన్ని అవరోహణం చేస్తారు. ఈ అవరోహంతో బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన సకల దేవతలకు వీడ్కోలు పలికినట్లే. బ్రహ్మోత్సవాలు సైతం మంగళపూర్వకంగా పరిసమాప్తి చెందినట్లు లెక్క.
Tirumala బ్రహ్మోత్సవాలలో పాల్గొనడం ఒక మధురమైన ఆధ్యాత్మిక అనుభూతి. ఈ 9 రోజులు శ్రీవారి వైభవాన్ని చూస్తూ ఆయన అనుగ్రహాన్ని పొందడం భక్తులందరికీ ఒక అదృష్టం. శ్రీవారి ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.